అందరికీ నమస్కారం. నేను Pravalika. Welcome to Sri Trinetra channel. ముందుగా అందరికీ Kartika Masam శుభాకాంక్షలు. అసలు ఈ Kartika Masam విశిష్టత ఏమిటి? కార్తీక మాసంలో ఎటువంటి పూజలు చేయాలి? ఏ పూజ చేయటం వల్ల మనకు పుణ్యం వస్తుంది? కార్తీక మాసంలో ఆచరించాల్సిన పద్ధతులు ఏమిటి? ఇవన్నీ మనకి తెలియచేయడానికి మన ముందు వల్లేటివారిపాలెం నుండి ప్రముఖ పండితులు సాయిరాం గారు మన ముందు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
ఇప్పుడు మన Kartika Masam పూజలు అనేవి ఆడంబరంగా జరుగుతున్నాయి కదా, అసలు ఈ Kartika Masam విశిష్టత అనేది ఏమిటి? ఈ కార్తీక మాసంలో ఎటువంటి పూజలు చేయాలి? ఏ పూజ చేస్తే ఏ పుణ్యం వస్తుంది? ఎటువంటి దానాలు చేయాలి అనే విషయాలన్నీ ఇప్పుడు మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
అలాగేనమ్మా.
అసలు ఇన్ని మాసాలలో కల్లా కార్తీక మాసాన్ని మనం ఇంత విశిష్టతగా గొప్పగా చెప్పుకోవడానికి గల కారణం ఏంటి స్వామి?
ముందుగా త్రినేత్ర టెలికమ్యూనికేషన్స్ ప్రేక్షకులందరికీ కూడా Kartika Masam శుభాకాంక్షలు. మరి Kartika Masam గొప్పతనం గురించి చెప్పాలి అంటే పెద్దలు వేదవ్యాసులు వారు వారు రాసిన పురాణాల అంతర్గతంగా ఒక మాట మనకి గోచరం అవుతున్నది. ఏమిటయ్యా అంటే, నాస్తి కార్తీక సమాన మాసే నాస్తి కేశవ సమాన దేవో నాస్తి ఏకాదశి సమాన తిథి. మాసాల్లో Kartika Masam అంత గొప్ప మాసం కానీ, అలాగే తిథుల్లో ఏకాదశి అంత గొప్ప తిథి కానీ, అలాగే కేశవుని మించిన దైవం లేదు కానీ మనకి ఈ పురాణాల అంతర్గతంగా గోచరమవుతున్నటువంటి విషయం. కాబట్టి ఇటువంటి కార్తీక మాసంలో మరి Kartika Masam గురించి దాని విశిష్టత గురించి చెప్పుకుంటూ అసలు Kartika Masam అని దేన్ని అంటాం? చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి పౌర్ణమి నాడు వచ్చినప్పుడు దాన్ని కార్తీక మాసముగా మనం ఆ మాసాన్ని పిలవడం జరుగుతుంది. మాసము అనే దానికి ప్రమాణము చంద్రుని యొక్క గతే. దాన్ని మనము ఆంగ్ల భాషలో మంత్ అంటాం. కాబట్టి ఈ మాసము కృత్తికా నక్షత్రం చంద్రుడితో కూడిగా వచ్చినప్పుడు ఏర్పడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసానికి మాత్రం ఎందుకంత ప్రతిష్ విశిష్టత, అటువంటి గొప్ప వైశిష్ట్యం కలిగిన మాసం కాబట్టి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క పర్వదినంగా మనకి భాసిల్లుతూ ఉన్నది. అటువంటి ఆ కార్తీక మాసము దీపప్రధానమైనటువంటి మాసం. సహజంగా మనం గమనిస్తే దక్షిణాయనంలో దీపప్రధానంగా మనకి చాలా వ్రతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసానికి ఎందుకు విశిష్టత వచ్చిందయ్యా అంటే, ఏదైనా వ్రతం కానీ నోములు కానీ మనము అనుకున్నప్పుడు మనం ఆచరించాల్సినటువంటి సందర్భంలో ఆచరించలేని విధంగా ఏర్పడినప్పుడు, అంటే ఉదాహరణకి శ్రావణ మాసంలో మనం శ్రావణ శుక్రవారం నోములు కానీ శ్రావణ మంగళగౌరి నోములు కానీ నోస్తూ ఉంటామమ్మా.
అటువంటి నోములు నోస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇబ్బంది కలుగుతుంది ఆ మాసం అంతా కూడా, వాటిని మనం నోచుకోవడానికి కుదరకపోవచ్చు. అటువంటి సందర్భంలో కూడా కార్తీక మాసంలో ఆగిపోయిన వ్రతాలు చేసుకోవచ్చును. ముఖ్యంగా కార్తీక మాసంలో కోటి సోమవారం రోజున కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ ఇటువంటి వ్రతాలను ఆచరించినట్లయితే ఆ మాసాల్లో చేస్తే ఏ విధమైన ఫలితం వస్తుందో కార్తీక కోటి సోమవారం రోజున కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ ఈ వ్రతాన్ని, ఆగిపోయిన వ్రతాలను ఆచరించినచో మనకు అదే ఫలితం వస్తుందని మనకి శాస్త్రాలు సవివరంగా మనకి చెప్తూ ఉన్నాయి. కాబట్టి కార్తీక మాసము ముఖ్యంగా మనకి చలి బాగా ప్రాభవంగా పెరిగేటటువంటి సమయం. మాల దీక్షలు వేసేవాళ్ళు కూడా ఈ సమయంలో ముఖ్యంగా అయ్యప్ప స్వామి కానీ, శివస్వాములు కానీ, దేవి అమ్మవారికి కానీ ఈ మాసాల్లో ఎక్కువగా కూడా మాలలు వేస్తూ ఉంటారు. కాబట్టి రాబోయేటటువంటి చలికి మన దేహం సిద్ధపడేటటువంటి మాసం. ఇటువంటి మాసంలో మంచు దొంతరలుగా ఉన్నప్పుడు ఆకాశ దీపాలు కానీ, ఇంటి యందు గృహ దీపాలు, కార్తీక దీపాలు కానీ పెట్టుకోవడం వల్ల ఆ వెలుగు ద్వారా మనకి ఈ చీకట్లన్నీ తొలగాయి. ఒక దీపం పెట్టడంలో అంతరార్థం ఏమిటయ్యా అంటే అజ్ఞానం అనే అంధకారం తొలగిపోయి జ్ఞానం అనేటటువంటి మనకి వెలుగు వెలుగుతున్నది అని చెప్పడమే దానిలో పరమావధి.
స్వామి, ఇప్పుడు కార్తీక మాసంలో ముఖ్య పర్వదినాలు అనేవి ఉంటాయి కదా, అసలు ఆ ముఖ్య పర్వదినాలు ఏంటి, వాటి విశిష్టత ఏమిటి అనేది కూడా ఒకసారి తెలియచేస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా అలాగే తెలియపరుస్తాను.
చెప్పండి
మన భారతీయ సనాతన ధర్మంలో ప్రతి పండగ కూడా ఒక విశిష్టత ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి కొన్ని ముఖ్యమైన పర్వదినాలు ఉన్నాయి, వాటికి కూడా గొప్ప విశిష్టతలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటివి కోడి సోమవారం, అది మొదటిది. శ్రవణ నక్షత్రము కార్తీక మాసంలో వచ్చినటువంటి రోజుని కోటి సోమవారంగా మనము ఆచరించడం జరుగుతుంది. సహజంగా సోమవారం అంటే ఆదివారం తర్వాత వచ్చే రెండో రోజుని సోమవారం అనుకుంటూ ఉంటాం. ఈ సోమవారం అలా కాదండి. సోముడు అంటే చంద్రుడు కాబట్టి మరి సోముడు అంటే చంద్రుడే కాకుండా దేవతా పరివారం అనేటటువంటి ఇంకో అర్థం కూడా ఉందండి. శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో వచ్చినప్పుడు శివకేశవులకు అభేద్యత ఏర్పడదు. శివుడు కేశవుడు కలిసి వచ్చినట్టే. అసలు కృత్తి అంటే అగ్ని అనర్థం. అగ్ని సంబంధమైన మాసం కాబట్టి Kartika Masam అంటున్నాం. అటువంటి కృత్తికా నక్షత్రం ఎవరిదయ్యా అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిది. అంటే ఇది పరోక్షంగా శివుడికి, కేశవుడికి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి, అలాగే ఈ మాసంలో వచ్చే కొన్ని పండుగలు అమ్మవారికి కూడా ప్రాధాన్యత కలిగి ఉంటాయి. అటువంటి ఈ కోటి సోమవారం అనేటటువంటిది ఒక విశిష్టమైన రోజు. ఆ రోజున శ్రవణ నక్షత్రం ఉంటుంది.
మరి దీని విశిష్టత ఏమిటి అంటే కోటి సోమవారం నోము కోటి జన్మల పుణ్యం అంటున్నది శాస్త్రం. మన పెద్దలు ఒక సామెత కూడా చెప్తారు. ఏమిటంటే ఏదైనా సరే వ్రతం కానీ నోము కానీ సంవత్సరంలో మిగతా మాసంలో ఆగిపోయినట్లయితే ప్రప్రథమంగా మనం ఆచరించడానికి యోగ్యమైనటువంటి రోజు ఈ కోటి సోమవారం. కోటి సోమవారం రోజున చేస్తే ఆ రోజుల్లో చేసే పుణ్యం కన్నా కూడా ఎన్నో వందల రెట్లుగా పుణ్యం ఉంటుందని పెద్దలు చెప్తారు. కాబట్టి అటువంటి ఆ కోటి సోమవారం రోజున చక్కగా కార్తీక దీపాలను వెలిగించి శివకేశవులిద్దరికి కూడా అభేద్యత అంటే వాళ్ళిద్దరికీ భేదం లేదనే విషయాన్ని తెలియపరుస్తూ చక్కగా పూజలు చేయడం అనేది జరుగుతున్నది. రెండవ పండగ కార్తీక పౌర్ణమి. మరి మనందరికీ తెలుసు, పౌర్ణమి నాడు చంద్రుడు విశిష్టమైన కళలతో ఉంటాడు, నిండుగా ఉంటాడు. అటువంటి కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో కానీ, విష్ణాలయాల్లో కానీ, అమ్మవారి గుళ్ళల్లో కానీ మరి స్నానాధికాలు సూర్యోదయాత్పరమే ఆచరించి పొద్దున పూట సాయంకాలం పూట రెండు పూట్లా కూడా ప్రాతకాలము ప్రదోషకాలము. ప్రదోషకాలం అంటే సాయంకాలం సమయంలో సూర్యోదయానికి సూర్యాస్తమయానికి ఉన్నటువంటి సమయాలు మనం చెప్పుకుంటే సూర్యాస్తమయానికి ఒక అరగంటకు ముందు, సూర్యాస్తమయం తర్వాత ఒక అరగంట తర్వాత, అంటే ఇంచుమించుగా గంట గంటన్నర ఉంటుంది. మనకి కార్తీక మాసంలో అది ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఉంటుంది. ఇటువంటి సమయంలో ఆ కార్తీక దీపాన్ని వెలిగించుకొని కార్తీక పౌర్ణమి రాజు చక్కగా శివాలయాల్లో విష్ణాలయాల్లో ఆ దేవీ దేవతలకి అర్చన చేయడం అనేటటువంటిది విశేషమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తారండి కార్తీక మాసం పౌర్ణమి నాడు. కాబట్టి అటువంటి విశిష్టమైన రోజు కార్తీక పౌర్ణమి. అలాగే మరొక విశిష్టమైన పండగ చిలుకు ద్వాదశి. కాబట్టి ఈ కాబట్టి మూడవ పర్వదినము చిలుకు ద్వాదశి. ఈ రోజున మనందరికీ తెలుసు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజు ఉసిరి దీపాలను పెట్టుకుంటారండి. బ్రాహ్మణులకి ఉసిరి దానం అనేటటువంటి చేస్తారు. ఆ రోజున ఉసిరి దీపాలు దానం చేయడం ద్వారా విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహత మనకు కలుగుతుందని, ఉసిరిక సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశ అనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి ఆ రోజున కేశవుడికి ప్రీతిగా ఉసిరి దీపాలు దానం చేసినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు పురాణాలు మనకి ఘోషిస్తున్నాయి. అలాగే నాలుగో విశిష్టమైన పండుగ పోలాల అమావాస్య.
ఈ పోలాల అమావాస్య నాడు మరి పోలి బొందితోనే స్వర్గానికి వెళ్ళిందట. ఆమె నెలంతా కూడా ఆచరించలేకపోయినప్పటికీ అత్త అలాగే తన సాటి కోడల యొక్క ఆరళ్ల వల్ల ఎంత ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ దినము అమావాస్య రోజున ఈ యొక్క దీపాన్ని పెట్టుకొని పోలిపాడ్యము నాడు అంటే మార్గశిర శుద్ధ పాడ్యము నాడు స్వర్గానికి ఆరోహణమైందని చెప్తారు. కాబట్టి మనం Kartika మాసం అంటే దీపావళి అమావాస్య తర్వాత నుంచి కార్తీక అమావాస్య వరకు కూడా ఈ ముప్పై రోజుల్లో మనం ఏదైనా నిత్య దీపారాధన చేసుకోలేకపోయినా, మన మన ఇబ్బందుల వల్ల మనం నిత్య పూజలు జరుపుకోలేకపోయినా ఈ ఒక్క పోలాల అమావాస్యని కానీ భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా ఆచరించినట్లయితే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి మనము స్వర్గారోహణం పొందవచ్చని మనకి వేదాలు, పురాణాలు, శాస్త్రాలు కూడా ప్రవచిస్తున్నాయమ్మ. కాబట్టి అటువంటి విశిష్టమైన పర్వదినం ఈ పోలాల అమావాస్య. కాబట్టి కార్తీక మాసంలో చెప్పడానికి అలివిలేనటువంటి గొప్ప గొప్ప పండగలు ఉంటే దాంట్లో నాలుగు విశిష్టమైన పండుగలు ఇవి. మరి కార్తీక మాసానికి ఇంకో ప్రాధాన్యత కూడా ఉంది. ఏమిటయ్యా అంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవతకి కేటాయింపబడి ఉంటుంది. కానీ కార్తీక మాసంలో ముక్కోటి దేవతల్ని ఆరాధించుకోవచ్చు. అంటే మనకున్నటువంటి ఏవైతే పరివార దేవతలు మనం ఆచ మనం నిత్యం పూజించుకునే దేవతార్చన వారికి ఈరోజు ఈ నెలలో చేయడం వల్ల ఎక్కువ ఫలితం మనకి లభిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి వ్యాసుల వారు కార్తీక పురాణం అనే ఒక ఉపపురాణంలో ప్రత్యేకించి ఒక మాసానికి పురాణం ఉందంటే ఆ మాసం ఎంత విశిష్టమైందో మనకు తెలుస్తున్నది. కార్తీక పురాణం గురించి జనక మహారాజు గారికి వశిష్ఠుడు చెప్పాడట. అటువంటి గొప్ప మాసమే ఈ యొక్క Kartika మాసం.
కార్తీక మాసంలో ముఖ్య పర్వదినాల్లో పోలాల అమావాస్య అని చెప్పారు కదా స్వామి ఇందాకల మీరు. అసలు ఈ పోలాల అమావాస్య, పోలీస్ వర్గము, దీని విశిష్టత అనేది ఏమిటి స్వామి?
మరి కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్యని మనము పోలాల అమావాస్యగా పిలవడం జరుగుతుంది. సంస్కృతంలో దీన్ని పోలి అమావాస్య అంటారు. పోలి లేదా పోల అనే సంస్కృత పదానికి అర్థము పుణ్యాల రాశి అని అర్థం. ఆమె ఒక రజక స్త్రీ, పేరుకు తగ్గట్టుగానే ఆమె ఒక పుణ్యాల రాశి. చిన్నతనం నుంచి కూడా శివాలయానికి వెళ్ళి శివపార్వతుల నామస్మరణ చేస్తూ ప్రతి కార్తీక మాసంలో కూడా తను గోధుమ పిండితో చేసిన వంటల్ని నివేదన పెట్టేదన్నమాట శివుడికి. ఎంత రుచిగా ఉండేదయ్యా అంటే కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాటిని ఆమె భక్తితో పెట్టిందని స్వీకరించేవారట. అంత గొప్పవి ఆ వంటలు కూడా. అంత గొప్ప వంటగత్తె అయిన ఆ పోలి మరి ఒక ఇంటికి కోడలుగా వెళ్ళడం జరిగింది. ఆ అత్తగారికి నలుగురు కొడుకులు, అదేవిధంగా ఈమె చిన్న కోడలు అన్నమాట.
తనతో పాటుగా ముగ్గురు తోడికోడళ్ళు కూడా ఉన్నారు. కార్తీక మాసంలో మనం సహజంగా దీపప్రధాన మాసం అని ఇందాకే చెప్పుకున్నాం. కార్తీక మాసంలో ఎప్పుడు దీపం పెట్టినా దీపలక్ష్మీ దామోదరాభ్యా నమః అని నమస్కరించుకుంటాం. అలా చేయడం వల్ల మరి ఆ కార్తీక మాస దీపం యొక్క పరిపూర్ణ ఫలితం మనకు లభిస్తుంది. అయితే ఈ పోలి ఏం చేసిందయ్యా అంటే ఆ ఇంటికి కోడలుగా వెళ్ళింది. పాపం భర్త మెతకనివాడు, అంత గట్టివాడైతే కాదు, పాపం మెతకవాడు. మిగతా వాళ్ళ మిగతా కొడుకులందరూ కూడా చలాకివారు. కోడలు కూడా అదే రీతిగా చలాకిగా ఉన్నారు. పాపం ఈ అమ్మాయి మాత్రం వెట్టి చాకిరీ చేస్తూ ఉండేది. అత్తగారి ఆరళ్ళను భరాయించలేకుండా ఉండే పరిస్థితిగా ఉండేది. దీనికి తోడు తోడికోడళ్ళందరూ కూడా అమ్మాయి మీద లేనిపోనివన్నీ చెప్పి, ఇప్పుడు గాసిప్స్ అంటున్నారు కదమ్మా, ఆ విధంగా లేనిపోనివన్నీ చెప్పి చెప్పుడు మాటలన్నీ అత్తగారి మనసుని విపరీతంగా విరగొట్టారు. దాంతో ఆ అత్తగారు రోజు పోలిని నానా మాటలతో ఇబ్బంది పెడుతూ రాచిరంపాలు పెడుతూ ఉండేది పాపం. అట్లా తనకిష్టమైన కార్తీక మాసం వచ్చింది. తమకు మాత్రమే పుణ్యం రావాలని ఈ పోలి ఎక్కడికి పోకూడదని ఆలోచించుకొని పోలిని మాత్రం ఇంటి యందు పడేసి నెలంతా కూడా వాళ్ళు నదుల దగ్గర వాగుల దగ్గర దీపం పెట్టడానికి వెళ్ళేవారట. పాపం పోలికి దీపం పెట్టుకోవడానికి కూడా ఏ వస్తువులు లభించేది కాదు. ప్రతిరోజు కూడా శివపార్వతులను చూసుకొని రాత్రికి చంద్రుని చూసుకొని నమస్కరించుకుండేది. స్వామి, నాకు కార్తీక మాసంలో ఎంతో ఇష్టమండి, ఒక్కసారైనా కూడా నేను దీపం పెట్టుకునే అవకాశం ఇవ్వయ్యా శివయ్యా అని కోరుకుంటూ ఉండేది. చూస్తూ ఉండగానే చివరి రోజు అమావాస్య వచ్చింది. ఈ చిట్ట చివరి రోజైనా సరే నాకు శివాలయం వెళ్ళే అవకాశం ఇవ్వండి అత్తగారు అని అడిగింది. అడిగితే శివాలయం లేదు ఏం లేదు, నువ్వు ఇప్పుడు పుణ్యం చేసుకుని ఏం చేయాలి, ఆ పుణ్యం ఏదో మేమే అనుభవిస్తాంలే, నువ్వు ఇంటి దగ్గరే ఉండని చెప్పి ఆమెను ఈసరించుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. పాపం ఏం చేయాలో అర్థం కాలేదు పోలికి. తన దగ్గర మజ్జిగ ఉన్నది. మజ్జిగ కవ్వాన్ని చిరిగితే ఏమవుతుందమ్మా, అది వెన్నగా మారుతుంది.
వెన్న వస్తుంది.
పాపం చిలకగానే వెన్న అనేది తయారైంది. ఆమె ఎట్లయినా సరే నేను Kartika Deepam పెట్టవలసిందే అని సంకల్పం చేసుకుంది. అంతే, మనసుంటే మార్గాలు అనేకం. కాబట్టి ఇక ఆ రోజు సూర్యోదయ పూర్వమే తలస్నానం ఆచరించి బావి దగ్గరే గౌరమ్మ పూజ చేసుకొని, సహజంగా మనం కార్తీక మాసంలో గౌరీదేవి పూజ చేసుకుంటాం. బావికి పూజ చేసుకొని గౌరీదేవిని పెట్టుకొని తనకి దీపం పెట్టడానికి మట్టి ప్రమిదలు ఏమీ దొరకలేదు. దొరికిన ఒక్కగానొక్క ప్రమిద కూడా పగిలిపోయినది. పగిలిన దీపం పెట్టకూడదు.
ఏం చేయాలని ఆలోచించి అరటి దొనెలు కనపడ్డాయి. ఆ దొనెలను కత్తిరించి నేను నెల రోజులు చేయలేకపోయాను కాబట్టి నాకు అవకాశం ఉన్నంతలో చేస్తానని, ఎంత వెన్న వస్తుందమ్మా, ఎంత పాలు ఎంత పాలు మీద ఎంత పెరుగు మీద మనం చిరిగితే మాత్రం మజ్జిగ మీద వెన్న వస్తుంది, కొద్దిగా వెన్న మాత్రమే వచ్చింది పాపం. ఒత్తిని మాత్రం వెన్నతో తడిపి ఆ ఒత్తులు ముప్పై రోజుల పాటు అని భావన చేసుకొని అరటి దొనెల మీద ఆ యొక్క ఒత్తులు వెలిగించింది. పారే నదిలో సహజంగా దీపాన్ని విడిచిపెడితే అది సముద్రానికి చేరుతుంది. తనకు ఆ అవకాశము లేదు కాబట్టి తన దగ్గర బావి ఉంది కాబట్టి ఆ బావి దగ్గరే ఆ దీపాన్ని విడిచిపెట్టి మూడు సార్లు నీళ్ళని వదిలింది. శివపార్వతులకు వదులుతున్నానంటూ నీళ్ళను వదిలింది. ఇంత భక్తితో ఇంత రాచిరంపాలు పెడుతున్న అత్తాకోడళ్ళు ఉన్నప్పుడు కూడా భక్తితో చేసింది కాబట్టి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తే కూడా అనుగ్రహించని దేవీ దేవతలు అప్పుడు సంతుష్టి చెందారండి పోలి చేసిన ఆ చిన్న పని వల్ల. మనకు అది చిన్నదవ్వచ్చు, పోలి ఉన్న పరిస్థితికి అది చాలా కఠినమైన పని. తనకి వస్తుద్రవ్యాలు కూడా ఏమీ లేవు. అటువంటి సమయంలో పోలి చేసింది కాబట్టి వెంటనే శివపార్వతులు ఇద్దరు సంతోషించి ఇంద్రుని ఆజ్ఞాపన చేశారట. ఇంద్ర, నీవు వెళ్ళి ఆమెని బొందితోనే స్వర్గానికి తీసుకురా అని ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపించే. ఇంద్రుడి దగ్గర ఏముంటుందమ్మా? పుష్పక విమానం ఉంటుంది. పుష్పక విమానం పంపించారు. ఇంద్రుడు ఆ పుష్ప విమానం పంపించి, అమ్మా పోలి, నీ భక్తికి శివపార్వతులు ఇద్దరు మెచ్చుకొని నేను బొందితోనే స్వర్గానికి తీసుకురామన్నారమ్మా. ఎన్నో లక్షల సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ మునులు కూడా సాధ్యం కానటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం నీకు సత్వరంగా వచ్చిందమ్మా అని చెప్పారు. చెప్పగా శివుడాజ్ఞ మీరకూడదు కాబట్టి వెంటనే శివుడాజ్ఞని భావించి పోలి ఆ యొక్క పుష్పక విమానాన్ని ఎక్కిందట. ఎక్కగా వెళ్తూ వెళ్తూ పోలి ఆమె సశరీరంగా వెళ్తుంది కదండి. సహజంగా మరణిస్తేనే స్వర్గానికి వెళ్తారు, శరీరంతో వెళ్ళడం సాధ్యపడని విషయం. త్రిశంకుకే సాధ్యపడలేదు, అందుకే త్రిశంకు స్వర్గం చేసుకున్నాడు పాపం. అటువంటి పోలి మాత్రం బొందితో వెళ్తుండేసరికి అత్తగారు తోడుకోడలు చూసి పోలి ఆగు అని గట్టిగా కేకలు వేశారు. పాపం అత్తగారు కదా, గౌరవంగా ఆ పుష్పక విమానాన్ని ఆపింది. ఆపగా, నీకెక్కడిదే ఈ పుణ్యము, మేమందరం నెల తడబడి చేస్తే మాకు రాని పుణ్యము ఒక్కరోజు ఏదో నీవు బుడుగు బుడుగుమని చేస్తే నీకు వస్తుందా అని చెప్పి అహంకారానికి పోయి, పుష్పక విమానం ఎక్కడా కూడా ఎక్కువసేపు ఆగదండి. వచ్చామా, ఎక్కామా, వెళ్ళామా. ఇప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్ అంటున్నారు చూసారా, ఆ విధంగా కొద్ది సెకండ్లు మాత్రమే ఆగుతుంది. ఈ మాటని వెంటనే ఆ యొక్క పుష్ప విమాన నాలుగు కాళ్లను పట్టుకున్నారట.
పట్టుకొని వారు కూడా స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నించారట. మార్గమధ్యంలో విష్ణుమూర్తి అడ్డగించాడు. ఏం చేస్తున్నారు మీరంతా అని అడిగితే అప్పుడు వాళ్ళందరూ అన్నారట, పోలికి మాత్రమే ఎందుకు స్వర్గం వస్తుంది, ఇన్ని రోజులు మేం చేశాం కదా, మాకెందుకు ఇవ్వవు స్వర్గం అని విష్ణుమూర్తిని వాళ్ళు నిలదీశారట. చేసిందే తప్పు, అన్యాయంగా వేరే వాళ్ళ ప్రదేశంలో వీళ్ళు దూరడమే తప్పు, కేటాయించిన దాంట్లో వీరు దూరడమే కాకుండా వీరు అడుగుతున్నారు ఏమిటయ్యా అంటే మాకెందుకు స్వర్గాన్ని ఇవ్వవు నువ్వు అని అడిగితే అప్పుడు విష్ణుమూర్తి చెప్తున్నాడు, ఆ అమ్మాయి పోలి పార్వతీ పరమేశ్వరుని భక్తితో మీరు ఏ వస్తువు ఇవ్వకపోయినా కూడా తనకున్న తెలివితేటలతో భక్తితో తను పోలి అమావాస్య నాడు అంటే ఆ అమావాస్య నాడు దీపారాధన చేసింది కాబట్టి ఆ అమ్మాయికి పుణ్యం వస్తుంది, మీకెలా వస్తుంది, మీరందరూ నీటి పాలు అవుదురుగా కానీ చెప్పాను. కానీ వారు వెంటనే ఏమైనారు, నీళ్ళల్లో పడిపోయారు. ఇక నీళ్ళలో మునిగిపోతూ పోలి రక్షించు పోలి రక్షించని కేకలు పెట్టారు. కేకలు పెట్టేసరికి పాపం పోలి ఆ పుష్పమాన్ని ఆపి, స్వామి ఏదేమైనప్పుడు కూడా ఆమె నా అత్తగారు, వారు నా తోడికోడళ్ళు, వారికి లేని స్వర్గప్రాప్తి నాకు మాత్రం ఎందుకు, వారు లేకుండా నేను స్వర్గంలో మాత్రం సుఖంగా ఉండగలనా, అది దేహంతో, కాబట్టి వారు లేని స్వర్గం నాకు వద్దు స్వామి అంటే, అమ్మా నీకు మాత్రమే కేటాయింపబడింది పుష్ప విమానం, అందరికీ అలా రాదమ్మా, కాబట్టి నీవు కానీ నీ పుణ్యాన్ని త్యాగం చేసినట్లయితే తప్పక వారికి వస్తుంది, కానీ నీవు మాత్రం భూలోకంలోనే ఆగిపోవాలి అని చెప్పి అన్నారట. ఇదంతా జరిగేసరికి అమావాస్య జరిగిపోతూ ఉన్నది. రాత్రి జరిగిపోయి మళ్ళీ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం వస్తూ ఉన్నది. సరే పాపం పోలీ చేసేది ఏమీ లేక, చూడండి వారికి స్వర్గం వస్తే చాలు, నా దేహం ఏమైనా పర్లేదు, నేను భూలోకంలోనే ఉండి నా భర్త సేవ చేసుకుంటాను అనగానే, ఎప్పుడైతే భర్తల ప్రస్తావన తన బావల ప్రస్తావన తను తెచ్చిందో బావలు భర్త సహా అందరు ఎక్కారు. సరే తాను మాత్రం భర్త సేవ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందో లేదో అని చెప్పి బాధపడుతున్న సందర్భంలో, కానీ నిస్వార్థమైనటువంటి చింతనతో మీరు వారిని బొందితోనే స్వర్గానికి తీసుకుపోండి అని చెప్పి త్యాగం చేసిందండి. వెంటనే పోలి సంతోషంతో వారికి స్వర్గం వస్తే చాలండి, నాకు ఏమీ పర్లేదని తన పుణ్యాన్ని త్యాగం చేసిందట. వెంటనే విష్ణుమూర్తి సంతోషించి, అమ్మా పిచ్చిదానా, నేను నిన్ను పరీక్షించడానికి మాత్రం ఈ ప్రశ్న వేశాను. ఎవరికైతే పుణ్యం పంచుతామో వారికి పుణ్యం ద్విగుణీకృతం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి నీవు నీ పుణ్యాన్ని నీ అత్తగారికి, అలాగే తోడికోడళ్ళకి, నీ భర్తకి, నీ బావలకి పంచావు కాబట్టి పంచిన పుణ్యం నీకు ఎన్నో ఎంతలైందమ్మా, కాబట్టి నీకు కూడా బొందితో నేను స్వర్గాన్ని ఇస్తున్నాను అన్నారట. అలాగా పార్వతీ పరమేశ్వరుల యొక్క సాన్నిధ్యాన్ని చేరారు వారు. అలా అవరోహణం అయినప్పుడు పాడ్యం వచ్చేసింది, అమావాస్య పోయి. అలా పోలి పాడ్యముగా అమావాస్య పక్క రోజున జరుపుకుంటారు.
సహజంగా ఈ పోలి అమావాస్య రోజున ముప్పై రోజులు కూడా దీపారాధన చేయలేని వారందరూ కూడా ఈ ఒక్క రోజున చక్కగా అరటి బొందును ఏర్పాటు చేసుకొని ఆ ముప్పై దీపాలను ఏర్పాటు చేసుకొని మరి చక్కగా పార్వతీ పరమేశ్వరుని అర్చించుకున్నట్లయితే వారికి పోలికి ఏ విధంగా అయితే స్వర్గారోహణానికి అవకాశం ఏర్పడిందో మనకు కూడా ఆ అవకాశం ఏర్పడుతుందని శాస్త్రాలు మనకి వివరిస్తున్నాయమ్మా.
స్వామి, ఇప్పుడు కార్తీక మాసంలో కార్తీక స్నానాలు ఆచరించిన వారందరూ కూడా ఈ పోలి స్వర్గం అనే ఈ కథను చదవాలా? అంటే ఖచ్చితంగా ఈ కథను చదివితేనే ఈ కార్తీక మాసం అనేది ముగింపుకొచ్చి మనకు పుణ్యం లభిస్తుందా అని అంటున్నారు, అది నిజమేనా?
తప్పక చెప్తాను. కాబట్టి మన హిందూ సనాతన ధర్మంలో ఇది ఖచ్చితం అని చెప్పి రుద్దేటటువంటిది ఏదీ లేదమ్మా. కానీ ఇలా ముప్పై రోజులు పాటించిన వాళ్ళు ఈ పోలీస్ వర్గం అనేది చదివితే అత్యధికమైనటువంటి పుణ్యం వస్తుందని శాస్త్రాలు మనకు ఘోషిస్తున్నాయి. అంతేకాకుండా దీనిలో లింగభేదాలు ఏం లేవండి. స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా ఈ కథను ఆచరించుకోవచ్చు, చక్కగా కూడా ఈ కథను వినవచ్చు కూడా. వినడం ద్వారా మరి పుణ్యమైన కథలు వింటే మనకి పుణ్యమే కలుగుతుంది కదండి, పుణ్యం కలుగుతుంది. అలాగే ధార్మికమైన జీవితంలో దాన ధర్మాలు చేయాలని నెల రోజులు కూడా మనం దాన ధర్మాలు చేయలేకపోతే కనీసం ఈ పోలాల అమావాస్య నాడైనా సరే దాన ధర్మాలు బ్రాహ్మణులు కానీ బీదవారికి కానీ తోచిన రీతిగా చేసినట్లయితే వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు మనకి నొక్కి వక్కాణించడం జరుగుతుందండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి క్షమస్మే రక్ష రక్షో పరమేశ్వర. పెద్దలు విఘ్నులు వారందరి నుంచి శాస్త్రానుసారంగా మేము నేర్చుకున్న కొన్ని విద్యల్లో ఏమన్నా లోటుపాట్లుంటే నన్ను కూడా క్షమించవలసిందిగా, ఇవన్నీ మేము మా పెద్దల ద్వారా తెలుసుకున్న విషయాలు అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా, అలాగే ఆ పార్వతీ పరమేశ్వరుల అలాగే శివకేశవుల యొక్క అభేద్యమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని భావనం చేసుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియేత్ ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు.
చూశారు కదండి, కార్తీక మాసం అంటే కోనేటిలో దీపాలు వదిలేసి దైవారాధన చేసుకోవటమే అని మనందరం అనుకుంటాము. కానీ ప్రతి పండగలో ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో పోలమ్మ అమావాస్య అనే ఒక కథ క్లుప్తంగా మనకి మంచి సబ్జెక్ట్ను మన స్వామిగారు మనకు చెప్పారు. ఈ కథ ద్వారా మన ఆడంబరాలకు పోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్నంత వరకు దేవునికి సమర్పించి మనస్ఫూర్తిగా ఆరాధించుకుంటే ఆ దైవ ఆ దేవుని భక్తి మనకి ఎప్పుడూ ఉంటుందని మన స్వామిగారు చెప్తున్నారు. మరి ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలంటే మా శ్రీ త్రినేత్ర ఛానల్ని చూస్తూనే ఉండండి.